Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో మంచి కొత్త రకమైన రెసిపీ సిన్నమన్ bananabuns. ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే వీటి రుచి అమోఘం, అసలు వదిలిపెట్టలేరు, అంత బాగుంటాయి. ఇంట్లో పండిపోయిన అరటిపళ్ళు ఒక రెండు, అలాగే ఒక కప్పు గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవ్వరూ కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను. షుగర్ ఎక్కువ పట్టదు ఈ రెసిపీకి, చాలా తక్కువ పడుతుంది. ఒక పావు కప్పు వరకు షుగర్ని తీసుకొని దీన్ని పొడి కొట్టేసుకోవాలి. ఇలా పొడి కొట్టేసుకుంటే మనకి ఒక అరకప్పు వరకు అవుతుంది. ఈ షుగర్ పౌడర్ని సేమ్ గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను మనం రెసిపీలోకి వాడుకోవటానికి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి ఒక ఐదు ఇంచుల వరకు దాల్చిన చెక్కను కూడా ముక్కలుగా చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. వీలైనంత వరకు చిన్న ముక్కలు చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని దీంతో పాటు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఫైన్గా పొడి కొట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. చాలా ఫైన్గా పొడి కొట్టేసుకోవాలి. ఇది రెసిపీలోకి వాడుకోవటానికి ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ గిన్నె ఏదైనా సరే తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను రెండు అరటిపళ్ళను తీసుకుంటున్నాను. బాగా పండిపోయిన అరటిపళ్ళు ఇవి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. రెండున్నర అరటిపళ్ళ వరకు తీసుకున్నాను నేను. మీరు మూడైనా నాలుగైనా సరే తీసుకోవచ్చు మీ క్వాంటిటీకి తగినట్లుగా. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని దీన్ని వీటిని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మిక్సీకి అయితే వేయొద్దు. మిక్సీకి వేస్తే హై ఫోర్స్ మీద తిరిగినప్పుడు దీంట్లో బనానాలో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి. ఇలా ఫోర్క్ తోటి స్మూత్గా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అక్కడక్కడ చిన్న చిన్న బనానా ముక్కలు మిగిలిపోయినా సరే పర్వాలేదు. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, పావు టేబుల్ స్పూన్ వరకు తినే ఉప్పు, దీంతోపాటు ఒక రెండు పించులంతా యాలకుల పొడి. ఇవి మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందాక మనం పొడి కొట్టుకొని ఉంచుకున్న షుగర్ని హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం పావు కప్పు పంచదారని మిక్సీ వేస్తే హాఫ్ కప్ వరకు అయిపోయింది కదా, అది మొత్తం వేసేసాను. దాంతోపాటు ఇందాక మనం దాల్చిన చెక్కను కూడా పొడి కొట్టుకొని ఉంచుకున్నాం కదా, అది కూడా ఒక one and half tablespoon వరకు దీంట్లోనే వేయాలి. వేసేసి బాగా మిక్స్ చేయాలి, నొరగొచ్చే అంతవరకు మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయటం వల్ల బన్స్ అనేవి మనకి బాగా పొంగుతాయి. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా నొరగొచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పున్నర వరకు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను.
గోధుమ పిండిని జల్లించి తీసుకోవాల్సినంత అవసరం ఏమీ లేదు, మామూలుగానే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇదిగోండి, ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఈ పిండిని మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపొద్దు, మామూలుగా సాఫ్ట్గా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. గట్టిగా అదింపెట్టి గట్టిగా పిండిని కలిపితే ఏమవుతుందంటే ఎయిర్ బబుల్స్ అనేవి బ్రేక్ అయిపోయి bananabuns అనేవి బాగా పొంగవు. స్మూత్గా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మెయిన్ టిప్ ఏంటంటే ఈ రెసిపీలో కనీసం ఈ పిండి ముద్ద అనేది ఒక రెండు గంటల సేపు అయినా సరే నానాలి. ఎంత నానితే అంత బాగుంటాయి బన్స్. రెండు గంటల తర్వాత చూద్దాము. ఇదిగోండి, పిండి బాగా నానిపోయి ఉంది, స్మూత్గా ఉంటుంది నాని. ఇలా ఉన్నప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని ఉండ చుట్టుకోవాలి. మరీ మన చపాతీ ఉండలు అంత పెద్దగా కాదు, కానీ చిన్న సైజులో మనం చెక్కగారెలకు కానీ లేకపోతే పప్పు బిళ్ళలకు కానీ చుట్టుకుంటాం కదా, ఆ సైజు ఉండ ఇలా చుట్టేసేసుకొని ఉండలు మొత్తం ఈవెన్గా చుట్టుకొని పక్కన ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ బోర్లించుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. దాని మీద ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉండలు మొత్తం ఇలా ఆయిల్లో ఒకసారి తడుపుకున్నామంటే చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది బన్స్. మనం చపాతీ కర్ర తీసుకొని రుద్దాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ ఇలా సాగిగా ఒకసారి అంటే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తాయి. మరీ పలుచగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ మందంగా కూడా ఉండకూడదు. ఇప్పుడు నేను చూపించాను కదా, అట్లా ఉండాలి. అలా ఉన్నాయంటే బన్స్ అనేవి బాగా పొంగుతాయి. చాలా ఈజీగా పాముకోవచ్చు ఇవి. చపాతీ పీట మీద అయినా సరే ఈజీగా పాముకోవచ్చు. ఇదిగోండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్కి పెట్టుకున్నామంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచుకున్నాను నేను. నేను ఈ బన్స్ పాముకునేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. సిమ్లో పెట్టి ఉంచితే ఒకవైపు అది కాగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బన్స్ మూడు మూడు చొప్పున ఇట్లా వేసేసుకొని జస్ట్ ఒకసారి గరిటతోటి లోపలికి కొడుతూ ఉంటే ఇలా పొంగి పైకి తేలుతూ ఉంటాయి. వేసిన ప్రతి బన్ను కూడా ఇలా పొంగి పైకి వస్తూ ఉంటుంది. ఇలా పొంగితే పర్ఫెక్ట్గా బన్స్ కుదిరినట్టు మనకి. ఇంకొక వాయి వేసి చూపిస్తాను. బన్స్ వేసుకునేటప్పుడు ఆయిల్ వేడిగానే ఉండాలి, మరీ సిమ్లో పెట్టి వేసుకోవద్దు. వేసిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. హాట్ ఆయిల్లోనే వేసుకోవాలి. ఇదిగోండి, రెండో వాయి వేసిన తర్వాత రెండో వాయి కూడా మంచిగా పొంగుతున్నాయి. ఇట్లా ప్రతి బన్ కూడా పొంగుతుంది. ఇలా ప్రిపేర్ చేసి ఉంచుకున్నామంటే పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైంలో తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా చేసి కనుక పెట్టుకున్నామంటే ఒక వారం రోజుల పాటు పాడవకుండా బాగుంటాయి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందాక దాల్చిన చెక్క షుగర్ పౌడర్ మిగిలిపోయింది కదా, అది పైన స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పిల్లలకు కూడా జలుబులు తొందరగా రావు. Thanks for watching.